పూజల పేరుతో ఓ మహిళను మోసం చేసి పది లక్షలు కాజేసిన కేసులో అఘోరి శ్రీనివాస్ను నార్సింగి పోలీసులు అరెస్ట్ చేశారు. యూపీ నుంచి తెల్లవారుజామున అతన్ని నార్సింగి పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు. ఇప్పటికే మోసాలకు సంబంధించిన పలు ఆధారాలను సేకరించిన పోలీసులు ఏసీబీ నేతృత్వంలో దర్యాప్తు నిర్వహించారు. విచారణ అనంతరం శ్రీనివాస్ను నార్సింగి నుంచి చేవెళ్ల కోర్టుకు హాజరుపరచగా కోర్టు అతనికి పద్నాలుగు రోజులు న్యాయ రిమాండ్ విధించింది. అనంతరం సంగారెడ్డి జైలుకు తరలించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ కో కేసు కోర్టులో ఉంది, అక్కడే తేల్చుకుంటాను, విచారణకు పూర్తి సహకారం అందిస్తాను, నా భార్య నా వెంట ఉన్నారని వెల్లడించారు. ఇదిలా ఉండగా ఈ కేసులో మరో కీలకంగా నిలుస్తున్న వర్షిణిని అప్పగించేందుకు పోలీసులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అఘోరికి వైద్య పరీక్షలు పూర్తయ్యాయని వైద్యులు తెలిపారు.
మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటుంది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ రిమాండ్ చేస్తా.
ఏమండి, ఏమని చెప్తారా? అఘోరి గారు ఏమని చెప్తారా? కోర్టు వారికి సహకరిస్తున్నాను, పోలీస్ వారికి సహకరిస్తున్నాను. చట్టం తన పని తాను చేయించుకుంటూ పోతుంటది. నేను వాళ్ళకి సహకరిస్తున్నాను.
నువ్వు డ్రెస్ కోడ్ కూడా అదే వేసినావు.
నేనే
చెప్పి రైట్ బాయ్.